అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు half HP Samudra company half HP motor తీసుకురావడం జరిగిందండి. ఈ మోటార్ని ఎలా ఫిట్ చేయాలి, దీనికి ఎంత ప్రైస్ పడింది, దీని వర్క్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది సముద్ర మోటార్ అండి. సముద్ర అనేది అసెంబ్లీ fitting కాదు, ఇది ఒక కంపెనీ అండి. చూడొచ్చు, పైన రిజిస్టర్ are అని ఉంది కదా, ఇది ఒక ప్రైవేట్ కంపెనీ, ఈ అసెంబ్లీ fitting అయితే కాదు. ఇది ఈ మోటార్ వచ్చేసి నేమో సముద్రాలో half HP motor, Nemo model, single phase open submersible monoblock pump set. ఇది హై స్పీడ్ ఉంటుందండి, హై స్పీడ్ మోటారు. 2 years వారంటీతోని మనకు కంపెనీ వాళ్ళు మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మోటార్ ప్రైస్ వచ్చేసి మనకు ఎంఆర్పి వచ్చేసి 9,900 వరకు ఉంది. ఇది ఆఫ్లైన్లో తీసుకోవడం జరిగింది బయట షాప్లో. చూడొచ్చు, సింగిల్ ఫేస్ మోటారు, 25 mm మనకు డెలివరీ సైజు, ఏది pipe size, single phase open well submersible monoblock pump set. ఇది బాక్స్ వచ్చేసి ఆల్రెడీ ఓపెన్ చేశారు. మనకు షాప్ దగ్గర తీసుకురాగానే షాప్ దగ్గర ఓపెన్ చేసి అందులో టేపులు వేయడం జరిగింది. ఇంకోటి మాన్యువల్ కార్డు ఉంటుంది కదా, మనకు వారంటీ కార్డు అనేది కూడా తీయడం జరిగింది. ఇప్పుడు చూపెడతాను ఇందులో ఏమేమి వచ్చినాయి అనేది. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి మోటార్కి వాటర్ తీసుకునేదండి. ఫుట్బాల్ అంటారు కదా, ఆ టైప్ ఉంటుంది, కానీ ఇది ఫుట్బాల్ కాదు, కేవలం అట్టి ప్లాస్టిక్ పైపు. ఏ కంపెనీలో అయినా కానీ ఇది ప్లాస్టిక్దే ఉంటుంది. నువ్వు సిఆర్ఐ తీసుకున్న, టార్మేక్ తీసుకున్న, ఎక్స్మో తీసుకున్న, సముద్ర కంపెనీ ఏ కంపెనీ తీసుకున్నా అది ప్లాస్టిక్దే ఉంటుంది. ఎందుకంటే మనకు అది ప్లాస్టిక్ వాటర్లో ఉంటుంది కాబట్టి స్టెయిన్లెస్ స్టీల్ ఇవ్వలేడు తక్కువ ప్రైజ్లో, కాబట్టి ప్లాస్టిక్దే ఇస్తారు. అది లేకున్నా కానీ మోటార్ రన్ అవుతుంది, మోటార్ వాటర్ తీసుకుంటుంది. కాకపోతే ఏంటంటే చెత్త అనేది తీసుకోకుండా అది యూజ్ అవుతుంది. ఇది మాన్యువల్ బుక్, ఇందులో ఫిట్ చేయడం ఎలా అనేది ఇందులో ఉంటుంది. ఇందులో ఒక టేపును, ఒకటి వాటర్ టేపు, ఒకటి పీవీసీ టేపు మనకు కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మోటార్ అండి, చూడవచ్చు కదా, ఇది మోటార్. ఇదేమో వాటర్ ఇటు నుంచి వెళ్ళి వాటర్ తీసుకుంటుంది అందులోకి, పైనుంచి వెళ్ళి వాటర్ అనేది బయటకు వస్తుంది. కింద ఇప్పుడు ఇంతగా చూపెట్టిన ప్లాస్టిక్ది కింది సైడ్ ఫిట్ చేయాలి. ఇది స్టీల్ కనబడుతుంది కదా, ఇది స్టీల్నెస్ స్టీల్ బాడీ. వైండింగ్ ఉన్న ప్లేస్ వచ్చేసి ఆ స్టీల్ బాడీ వైండింగ్ ఉంటుంది అందులో లోపటి సైడు. ఇక బ్లాక్ వచ్చేసేమో బీడు. ఇది మనకు రస్ట్ వచ్చే అవకాశమే లేదండి. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను, ప్రమోషన్ వీడియో కాదు. కేవలం రైతులకు మన ఇంట్లో యూజ్ చేసుకోవడం కోసం, మీకోసం, మన సబ్స్క్రైబర్ల కోసమే ఈ వీడియోను నేను తీసుకురావడం జరిగింది. చూడొచ్చు, మోటార్ని మొత్తం స్టీల్ అండ్ బీడ్తోని మనకు మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. స్టీల్ అయితే బాగానే ఉంటుందండి, ఎందుకంటే మనము బావిలో వేసినప్పుడు మనకు రస్ట్ రాకుండా ఉంటుంది. స్టీల్ బోల్ట్లు కూడా వచ్చినాయి, మీరు చూడవచ్చు ఇక్కడ. అవుట్లెట్ పైపు స్టీలు అండ్ బీడ్తో, ఇదే ఇన్లెట్, అదేమో పైంది అవుట్లెట్, మొత్తం స్టీల్తోనే రావడం జరిగింది. Single phase open well submersible pump set అని పైన కూడా మనం మెన్షన్ చేయడం జరిగింది. Samudra company 25 mm delivery size, head వచ్చేసి 18, డిస్క్ 1.5, కెపాసిటీ 7.2 నుంచి 2. వరకు, 0.5 7 0.5 HP అండి, హాఫ్ HP. దీనికి మనకు స్టార్టర్ కూడా రావడం జరిగింది. స్టార్టర్ వచ్చేసి ఇది MCB starter అండి, మనకు డిజిటల్ స్టార్టరు కాదు. సబ్మెర్సిబుల్ పంపులకు ఇచ్చినట్టు, ఏది మన బోర్ మోటార్లకు ఇచ్చినట్టు మనకు ఆ స్టార్టర్ ఉండదు వీటికి. ఈ స్టార్టర్ని మనం మాన్యువల్ కూడా మనం కూడా స్వయంగా తయారు చేసుకోవచ్చు. మరో వీడియోలో ఖచ్చితంగా ఈ స్టార్టర్ని ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చెప్తాను. ఇది బయట ప్రైస్ చేసి 400 నుంచి 800 వరకు ఉంటుంది. కాకపోతే కంపెనీ దొరకానంటే ఇంకెక్కువ కాస్ట్ అవుతాయి. ఇది సముద్ర కంపెనీకి వచ్చినటువంటి ప్లాస్టిక్ ప్యానల్ బాక్స్ కూడా మనకు బాగుంటుంది. ఈ MCB ద్వారా మనకు మోటార్ ప్రొటెక్షను, మనకు మోటార్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. ఏమైనా మోటార్లో ఫాల్ట్ ఉన్నా కానీ అదే MCB మళ్ళీ పడిపోతుంది. ఇందులో వాటర్ కూడా ఆల్రెడీ ఫిల్ చేసి వచ్చినాయి. కొన్ని కంపెనీలకు మాత్రం ఫిల్ చేసి రావు, మనం మళ్ళీ ఇక్కడ ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ ఉన్నాయి, కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, ఆ గ్రీన్ కలర్ ఏంటంటే ఇది కూలెంట్. కూలెంట్తో మనకు వాటర్ అనేది ఇవ్వడం జరిగింది. కూలెంట్ నీళ్ళు నార్మల్ నీళ్ళకు కూలెంట్కు తేడా ఏంటంటే నార్మల్ నీళ్ళు నార్మల్గా హీట్ చేస్తాయి అంతే, హీటు ఉన్న హీట్ను లైట్గా కూల్ చేస్తాయి. అదే కూలెంట్ అయితే ఇంకొంచెం ఎక్కువగా తొందర హీట్ కాకుండా ఈ కూలెంట్ అనేది మనకు మోటార్ వైండింగ్ను కాపాడుతాయి. కాబట్టి ఇప్పుడు వచ్చే బోర్ మోటార్లకు కానీ ఇలాంటి మోటార్లకు కొన్నిటికి కూలెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక కేబుల్ వచ్చేసి ఒక 3 మీటర్ వరకు వచ్చేసిందండి మోటార్తోనే. ఇది సబ్మెర్సిబుల్ కేబుల్ సంబంధించి మోటార్కి సంబంధించిన వైరు 1.5 సముద్ర కంపెనీ. ఈ మోటార్ ఏది కంపెనీ అయితే వైర్ కూడా అదే కంపెనీ, సిఆర్ఐ లాగా టార్మేక్ లాగా వాళ్ళు కూడా వాళ్ళ కేబులే వేసుకున్నట్టు ఈ సముద్ర వాళ్ళు కూడా వాళ్ళ కేబులే మోటార్కి వేయడం జరిగింది. 1.5 స్క్వేర్ mm వైరు. ఇప్పుడు ఈ రెండింటిని మనం జాయింట్ చేసుకోవాలి. సింగిల్ పేసే కదా, 3 వైర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇది హై స్పీడ్ మోటార్ కాబట్టి మనం 3 వైర్లు ఉంటాయి. మళ్ళీ ఆ స్టార్టర్ బాక్స్లో 2 వైర్లుగా కన్వర్ట్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం జాయింట్ అనేది ఒకదానికొకటి టచ్ కాకుండా ఇలా గ్యాప్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసి మనం అలా జాయింట్ అనేది ఇవ్వాలి. చూడవచ్చు, ఇవి స్టీల్ బోల్ట్లు అండి. మనకు ఇవి కూడా మనకు రస్ట్ అనేది రావడం అనేది ఉండదు. మనకు నీళ్ళలో ఎన్ని రోజులు ఉన్నా కానీ రస్ట్ రావు. మళ్ళీ ఎప్పుడైనా పాడైపోయినప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ రబ్బరుకు మనకు అందులోకి ఏం వెళ్ళకుండా, ఏది ట్రాన్స్పోర్ట్లో ఏం అందులో పడిపోకుండా ఉండటానికి అది మనకు ఇచ్చిండు. దాన్ని తీసేసి మళ్ళీ ఫిట్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మనం పైపుకు కింది సైడు మన అవుట్లెట్ పైపుకు స్టీల్ నెప్పలు వేసుకోవాలి. ఎప్పుడు కూడా స్టీల్ నెప్పలే వేసుకోవాలి. స్టీల్ నెప్పలు ఎందుకు వేసుకుంటానంటే మనం ఎక్కువ రోజులు నీళ్ళలో ఉంటుంది కాబట్టి మామూలు పైపు జిఐ పైపు అయితే రస్ట్ వచ్చి పైపు పాడైపోయే అవకాశం ఉంటుంది. స్టీల్ అయితే మనకు ఎన్ని రోజులైనా కానీ అలా ఉంటుంది కాబట్టి కింది సైడు ఖచ్చితంగా స్టీలు పైపు నెప్పలు వేసుకుంటే ఎక్కువ రోజులుగా ఉంటుంది. ఎక్కువ రోజులు అసలు పాడవడం అనేది తక్కువ. ఇక చూడండి, కింద ఇన్లెట్ పైప్ కూడా నేను ప్లాస్టిక్ది ఫిట్ చేశాను. మీకు ఎలా అవైలబుల్ ఉంటే అలా. నేనైతే ఏ మోటార్కైనా చిన్న హాఫ్ HP మోటార్కి పైకే ఫిట్ చేస్తాను. చూడొచ్చు, ప్లాస్టిక్ పైపు వైట్ది పైకే పెట్టాను. ఎందుకంటే చిన్న బావే కాబట్టి మనం ఇట్లా స్ట్రేట్గా దించుతాం కాబట్టి పైకే ఉంటుంది. మోటార్ పైకి ఉంటే లేవల్గా ఉంటే ఒకవేళ నీళ్ళు అయిపోయినా కానీ ఆ మోటార్ వరకు ఉండి పైన మాత్రం వాటర్ తీసుకోదు, ఎందుకంటే మోటార్ హీట్ కాకుండా ఉంటుంది. అదే కిందికి పెడితే నీళ్ళు అన్నీ గుంజేసి మోటార్ హీట్ అయ్యి కాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పైకే ఉండాలి. అది ఏ మోటార్ అయినా, పెద్ద మోటార్ అయినా చిన్న మోటార్ అయినా కానీ మోటార్ డైరెక్షన్ బట్టి మనం ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మోటార్ని ఇప్పుడు నేను ఎలా భూమి పైన పెట్టానో బావిలో కూడా అలానే ఉంటుంది కాబట్టి మనం పైకి ఫిట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మోటార్ని మనము ఈ 16, 17 స్పానర్తోని ఈ స్టీల్ బోల్ట్లను ఫుల్ టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకుంటే మనకు బాగుంటుంది. అయితే ఇక్కడ జాయిన్ చేశాను కదా, జాయిన్ చేసిన ఈ మనకు కరెంట్ వెళ్ళే వైరును ఇక్కడ అవుట్లెట్ దగ్గర పెట్టాను, ఎందుకంటే దానికి ఏం తట్టకుండా. ఇలా పైపుకు మనం టేప్ అనేది వేసుకోవాలి. ఇలా టేప్ వేసుకుంటే ఏంటంటే పైపును వైరు ఒక దగ్గర ఉండి మనకు దేనికి తట్టకుండా ఉంటుంది. మనం చెదబావిలో వేసినప్పుడు మన బావిలో బకెట్ ఉంటుంది కదా, బకెట్ అనేది తట్టకుండా ఉంటుంది కాబట్టి పైపుతోనే వైరు ఉంటే ఒక దగ్గర ఉండి బాగుంటుంది. మీరు కూడా సేమ్ యాజ్ టీజ్గా వైర్లు అయితే కట్టద్దు. వైర్లు కడితే అక్కడ వైరు ఖరాబ్ అయ్యే అవకాశం, ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి టేపే వేయండి. ఎందుకంటే సబ్మర్సిబుల్ బోర్ మోటార్లకే టేప్ వేస్తాను, ఈ మోటార్కి వేసినా కానీ ఎంత ఇబ్బంది ఏం లేదు. ఏమన్నా దారం ఉంటే దారం అయితే తొందరగా పాడైపోతుంది, నీళ్ళల్లో ఉంటుంది కాబట్టి. ఈ టేప్ అయితే ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి టేపు చివరి దాకా మనం వైర్ను పైపుతో కలిపి వేస్తే ఎక్కువ రోజులు ఒక దగ్గర ఉంటాయి టేప్ వేసుకుంటే. స్టాజ్ చూడండి, మనం అన్నీ చేసినాం కదా, ఇలా దించుకోవాలి. దానికి మళ్ళీ సపరేట్గా బెల్ట్ అవసరం లేదండి. ఇదే పైపుతోని మనం పైపు పెద్దది తీసుకుంటాం, ఒరిజినల్ పైపు తీసుకుంటాం కాబట్టి అల్కా ఉంటుంది. 19 కిలోల మోటార్ కాబట్టి పైపుతోనే దించుకోవాలి, పైపుతోనే ఎక్కించుకోవాలి. ఇది గోడకు స్టార్టర్ వచ్చేసి గోడకు ఒక యాంకర్ పాయింట్ ఒకటే మూల ఉంటుంది, దానికి తగిలేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వచ్చేసరికి ఇవన్నీ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అసలుకే కావద్దు. ప్రతి స్టార్టర్ బాక్స్కు కింద రాసి ఉంటుంది, కొన్నిటికి స్టిక్కర్ వేసి ఉంటుంది. మీరు ఎవరు కూడా టెన్షన్ పడద్దు.
ఆర్వైబి అన్న కాడ రెడ్ కలర్ వైర్ ఇవ్వాలి. రెడ్ are కాడ, వై కాడ ఎల్లో, బి కాడ బ్లూ. ఇక పిఎన్ అన్న కాడ ఫేస్ న్యూట్రల్. అది ఇటు అటు అటు ఇటు అయినా ఏం కాదు, కానీ ఆర్వైబి మాత్రం ఖచ్చితంగా కలర్ కోడ్ను ఇక్కడ ఎట్లా పెట్టిండో మనం కూడా యాజ్ it ఈజ్గా ఆర్ కాడ రెడ్ది, వై కాడ ఎల్లోది, బి కాడ బ్లూ మాత్రం ఖచ్చితంగా ఫిట్ చేయాలి. ఇక ఫేస్ న్యూట్రల్ కాడ అటు ఇటు ఇటు అటు అయినా కానీ మోటార్ అనేది ఖచ్చితంగా రన్ అవుతుంది. కాబట్టి ఈ వైర్లు ఉల్టా అయినాయి అనుకో మోటార్ రన్ కాదు. కాబట్టి ఆర్ దగ్గరనే రెడ్ ఫిట్ చేయండి. ఈ స్టార్టర్ను మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు తయారు చేసేది ఎలా తయారు చేసేయాలనేది కూడా నేను మరో వీడియోలో చెప్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. చూడొచ్చు, ఇప్పుడు నేను ఫేస్లో రెడ్ ఫిట్ చేస్తున్నాను. న్యూట్రల్ వచ్చేసి బ్లాక్ వైర్. ఇది అల్యూమినియమే, కాపర్ అవసరం లేదు. ఒక 3 pin top 16 amps 3 pin top fit చేసుకుంటే సరిపోతుంది. 1.5 square mm aluminium wire వాడినా దీనికి ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే కరెంటు కూడా ఎక్కువ కన్జ్యూమ్ చేయదు. మోటార్ తక్కువ తీసుకుంటే హాఫ్ HP motor కాబట్టి తక్కువ తీసుకుంటుంది. మీరు కూడా 1 HP కంటే హాఫ్ HP తీసుకోండి. చిన్న 2-4 రూమ్ల ఇల్లు ఒక అంతస్తు వరకు అయినా 2 అంతస్తుల వరకు అయినా అని హాఫ్ HP motor తీసుకుంటే ఈజీగా ట్యాంక్లోకి వాటర్ అనేది పంపిస్తుంది. మీరు పెద్ద మోటార్ తీసుకుంటే కరెంట్ ఎక్కువ తీసుకుంటుంది, కానీ మోటార్ కూడా అంటే మోటార్ ఎక్కువ వస్తుంది, కరెంట్ అయితే ఎక్కువ తీసుకుంటుంది. బిల్లు తక్కువ కావాలంటే మనకు ఏం చేయాలి, హాఫ్ HP motor తీసుకుంటే సరిపోతుంది. ఎంత ప్రెషర్ కొడుతుందో అది చూడవచ్చు. మినిమం 6 మీటర్స్ 8 మీటర్స్ వరకు కూడా మనకు ప్రెషర్ అనేది ఉంది, చూడవచ్చు. అంత దూరం వరకు పైప్ అనేది ఆగడం లేదు, అంత ప్రెషర్ ఉంది. సో ఇవి మోటార్ చాలా బాగుందండి, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఈ ప్రమోషన్ వీడియోనైతే కాదండి, మన సబ్స్క్రైబర్ల కోసం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.